breaking news చూస్తున్నాం. బాపట్ల జిల్లా చీరాలలో హైవేపై ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీమౌత్ పునరుద్ధరణకు డిమాండ్ చేస్తూ చెలో బాపట్లకు పిలుపునిచ్చారు వాడరేవు గ్రామస్తులు. ఈపురుపాలెం కాల్వ స్ట్రైట్ కట్ వద్ద అక్రమ కట్టడాలను అడ్డుకోవాలంటూ మత్స్యకారులు గతంలో కలెక్టర్ను కలిశారు. అయితే మళ్లీ నిర్మాణాలు చేపట్టడంతో మత్స్యకారులు ఆందోళనకు దిగారు. బాపట్లకు బయలుదేరిన మత్స్యకారులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు మత్స్యకారుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో మత్స్యకారులు రోడ్డుపై బైఠాయించారు. బాపట్ల జిల్లా చీరాలలో హైవేపై ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీమౌత్ పునరుద్ధరణకు డిమాండ్ చేస్తూ చెలో బాపట్లకు పిలుపునిచ్చారు వాడరేవు గ్రామస్తులు. ఈపురుపాలెం కాల్వ స్ట్రైట్ కట్ వద్ద అక్రమ కట్టడాలను అడ్డుకోవాలంటూ మత్స్యకారులు గతంలో కలెక్టర్ను కలిశారు. అయితే మళ్లీ నిర్మాణాలు చేపట్టడంతో మత్స్యకారులు ఆందోళనకు దిగారు. బాపట్లకు బయలుదేరిన మత్స్యకారులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు మత్స్యకారుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో మత్స్యకారులు రోడ్డుపై బైఠాయించారు.
బాపట్ల చీరాల మండలాల మధ్య వాడరేవు విజయలక్ష్మీపురం మధ్య ఉన్నటువంటి ఈపురుపాలెం స్ట్రైట్ కట్ సీమౌత్ ఏదైతే ఉందో సీమౌత్ని అక్కడున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి బుర్ల వెంకట్రావు అనే వ్యక్తి, అక్కడ ఇతర రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ కలిసి సహజసిద్ధంగా ఉన్నటువంటి ఎల్ ఆకారంలో ఉన్నటువంటి కాలువ ఏదైతే ఉందో ఆ కాలువని పూర్తి చేశారు. ఆ పూర్తి చేసినందువల్ల వాళ్ళు తుఫాన్లప్పుడు ఈ సందర్భాల్లో ఈ షెల్టర్ ఏదైతే ఉందో ఈ షెల్టర్లో బోట్లు నిలుపుకుంటూ ఉంటారు. ఆ నిలుపుకునే ప్రదేశాన్ని ఎల్ షేప్ లో ఉన్నట్టు ఈ ఆకారం ఏదైతే ఉందో ఈ గాలికి వీటన్నిటికి కూడా బోట్లు దెబ్బతినకుండా నివారించడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు అది పూర్తి చేసినందువల్ల నేరుగా స్ట్రైట్ గా కాలువ తీశారు. దీన్ని సరిచేసి ఎల్లాకారంలో కాలువ ఏమని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటారు. దాదాపు 3 నెలల నుంచి పాత జిల్లా కలెక్టర్ వీళ్ళందరూ కూడా ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా కాలయాపన చేశారు. సమస్య పరిష్కారం కాలేదు. వాళ్ళు కాంట్రాక్టుల వైపు నుంచి, రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి వాళ్ళు వాళ్ళ స్థలం ఏదైతే ఉందో ఆ స్థలంలో రోడ్లు వేస్తున్నారు, మొక్కలు నాటుతున్నారు, వివిధ రకాల డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నారు. కానీ మత్స్యకారులకు ఎలాంటి న్యాయం జరగట్లేదనే ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్కి విన్నవించుకోవడం కోసం అందరూ కలెక్టరేట్ బయలుదేరుతా ఉన్నారు.
రైట్, బాపట్ల జిల్లా చీరాలలో అయితే అక్కడ హైవేపై ఉద్రిక్తత చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మిరావళి అందిస్తారు. మిరావళి, ప్రజెంట్ అక్కడ హైవేపై సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? మత్స్యకారులు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
అలానే ఏదైతే కబ్జాకోరులకు కాదేది అనర్హం అనే విధంగా బాపట్ల జిల్లా చీరాలలో చోటు చేసుకుందన్నది చెప్పుకోవచ్చు. బాపట్ల జిల్లా చీరాలలో ఏదైతే ఈపురుపాలెం అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి స్ట్రైట్ కట్ కాలువని ఆక్రమణకు గురి చేయడంతో పాటు ఏదైతే స్ట్రైట్ కట్ కాలువ ఉందో దాని మీద వెంచర్లు వేసి దాన్ని రియల్ ఎస్టేట్ దందా వ్యాపారంగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ కనపడతా ఉంది. మత్స్యకారులు ఏదైతే వారి బోట్లని సంరక్షించుకునేందుకు ఏదైతే తుఫాను వచ్చినటువంటి సమయంలో బోట్ల మీద వచ్చి ఆ ఇబ్బందులు గురి కాకుండా తుఫాను వచ్చినటువంటి సమయంలో స్ట్రైట్ కట్ కాలువ ఏదైతే ఉంటుందో ఆ స్ట్రైట్ కట్ కాలువలోనే బోట్లను నిలుపుకోవడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో ఆ బోట్లు కూడా సురక్షితంగా ఉండేటువంటి ప్రాంతం ఆ ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కాలువ ప్రాంతం బోటు. అటువంటి ప్రాంతంలో ఈ రోజు భూ కబ్జా కోరులు ఏమయ్యారంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా ఆక్రమణకు గురి చేసుకుని రియల్ ఎస్టేట్ దందాన్ని తన అనుగుణంగా తయారు చేసుకున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొని ఉంది. ఇటువంటి సందర్భంలోనే కొన్ని దాదాపుగా 8 గ్రామాలకు చెందినటువంటి మత్స్యకారులు అందరూ కూడా గత కొంతకాలంగా ఏదైతే కలెక్టర్ ఆఫీస్ కానీ అలానే రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కొన్ని నెలలుగా తిరుగుతున్నప్పటికీ కూడా రెవెన్యూ అధికారులు కానీ కలెక్టర్ కూడా ఎక్కడ కూడా స్పందించినటువంటి దాఖలాలు లేని పరిస్థితుల్లో ఈ రోజు ఖచ్చితంగా కలెక్టర్ని కలవాలి, కలెక్టర్ని ముట్టడించాలి అని చెప్పేసి ఒక నినాదంతోనే ఈ రోజు సుమారు 8 గ్రామాలకు చెందినటువంటి దాదాపుగా 2000 మంది మత్స్యకారులు ఈ రోజు రోడ్డెక్కినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. మత్స్యకారులు మనం అడిగినటువంటి సందర్భంలో వాళ్ళు అక్కడే చెప్తున్నారు, మేము బతికుండాలి అంటే మా బోట్లు సురక్షితంగా ఉండాలి, మా బోట్లు సురక్షితంగా ఉంటే మాకు పొట్ట నిండుతుంది కాబట్టి మా బోట్లకు సంరక్షణ కావాలి అంటే ఖచ్చితంగా మోతుని మరోసారి పునరుద్ధరించాలి. మోతు పునరుద్ధరించినట్లయితే ఖచ్చితంగాను మా బోట్లు సురక్షితంగా ఉంటే మేము వేటకెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది. ఏదైనా అనువాంఛిత సంఘటనలు జరిగినప్పుడు ఏదైనా తుఫాను అలాంటి హెచ్చరికలు వచ్చిన రోజు బోట్లు సురక్షితంగా ఉండాలి అంటే ఇది ఖచ్చితంగా కావాలి. రియల్ ఎస్టేట్ దందాకోరులు ఎవరైతే ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు మత్స్యకారులు అందరూ కూడా ఏకముడిగా వచ్చేసి రోడ్డు పైకి వచ్చినటువంటి పరిస్థితి కనపడాలి. అయితే ఏదైతే మత్స్యకారులు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చిన వెంటనే పోలీస్ అధికారులు కూడా వాళ్ళని ఎటువంటి ఎలా పడితే అలా చెలరేగే పరిస్థితి చేసుకొచ్చినప్పటికీ కూడా మత్స్యకారులు ఒకటే నినాదంతో వెళ్ళారు. మేము కేవలం కలెక్టర్ గారికి మా వినతి పత్రం ఇస్తాము, మేము కలెక్టర్ గారిని కలవాలి, వచ్చిన కలెక్టర్ దగ్గర నుంచి అయినా మాకు న్యాయం జరుగుతుంది, కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని కలెక్టర్ దాకా వెళ్లే వరకు మేమైతే కూడా ఎక్కడ కూడా ఆగే పరిస్థితి లేదని చెప్పేసి పోలీస్ అధికారులతో చెప్పడంతో పోలీస్ అధికారులు చేసేదేమీ లేక ఎవరైతే ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా కలెక్టర్ బాపట్ల కలెక్టరేట్ కి పంపించడం జరిగింది. అయితే కలెక్టర్ దగ్గర కూడా మత్స్యకారులు ఒకటే చెప్తున్నారు, మాకు కావాల్సింది న్యాయం, న్యాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా న్యాయం జరుగుతున్న నమ్మకంతో వచ్చాం. గతంలో ఏదైతే ఉన్నటువంటి అధికారులు ఏదైతే అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ దందా మాయలో పడి మమ్మల్ని పట్టించుకోలేదు, కనీసం వచ్చిన కలెక్టర్ అయినా న్యాయం చేస్తాడనే ఒక ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ న్యాయం చేసినట్లయితే మా కుటుంబాలు బాగుపడతాయి, మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి గట్టి పెద్ద ఎత్తున వారు చెప్తున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొని ఉంది. శాలిని,
మీరావళి, ఆల్రెడీ అంటే ఈ విషయంపై గతంలో కలెక్టర్ని కలిశారన్నట్టుగా తెలుస్తుంది. సో మరి ఇప్పుడున్న కలెక్టర్ ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇక్కడ గత 4-5 నెలల నుంచి కూడా ఏదైతే ఒక రియల్ ఎస్టేట్ దందాకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ప్రధాన పాత్ర పోషించినటువంటి పరిస్థితి అక్కడ కనపడి ఉంది. ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఎక్కడైతే ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ దందా వ్యాపారులందరూ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి అక్కడ కనపడుతూ ఉంది. దానికి తోడుగా ఏదైతే కాలువ ప్రాంతం ఎల్ షేప్ లో ఉంటుంది, ఆ ఎల్ షేప్ లో ఉన్నటువంటి ప్రాంతాన్ని వీళ్ళు ఎవరైతే ఉన్నారో అక్రమదారులు దాన్ని స్ట్రైట్ కట్ గా చేయడం వల్ల ఏదైతే బోట్లు నిలిపి ఉంచుకుంటారో ఆ ప్రాంతం మొత్తం కూడా భూమిలోకి కలిసిపోవడం జరిగింది. దానివల్ల గతంలో కూడా కలెక్టర్ కలిశారు. అయితే ఆ కలెక్టర్ ఏదైతే ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లకి ఉన్నారా లేకపోతే ఏం జరిగింది అనేది పక్కన పెట్టినట్లయితే ఖచ్చితంగా వారు కూడా ఒకసారి ఎంక్వైరీకి అయితే పిలుపునివ్వడం జరిగింది. ఎంక్వైరీ కూడా చేశారు. ఎంక్వైరీ చేసినటువంటి సందర్భంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు దాన్ని మిస్లీడ్ చేసినటువంటి పరిస్థితి అక్కడ కనబడింది అనేది చెప్పుకోవచ్చు. ఏదైతే ఎవరైతే కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి నివేదికలో ఎవరైతే ఇప్పుడు అక్రమదానికి పాల్పడ్డారో వారికి పట్టా భూమి ఉందనేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. కానీ గతంలో ఎన్నో కొన్ని సంవత్సరాల నుండి కూడా అది స్ట్రైట్ కట్ కాలువగా మూతగానే ఉంది. కానీ ఈ రోజు దాన్ని కేవలం వచ్చినటువంటి అధికారులు ఏదైతే రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు ఈ రోజు అది దాని అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి మత్స్యకారులందరూ కూడా ఈ రోజు కలెక్టరేట్ ముట్టడించే పరిస్థితి కనపడడం ఉంది. గతంలో జరిగినటువంటి కలెక్టర్ గారికి వచ్చినటువంటి నివేదిక కరెక్టా కాదా అనేది ఈ కలెక్టర్ గారు తేల్చి చెప్పాలని చెప్పేసి వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్ ని ఈ రోజు వినిపిస్తున్నారు. Shalini.
Right, thank you Miravali.